Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today.
మీలాగా నేను వారసత్వ రాజకీయాలు చేయడానికి రాలా. మా అన్నకి టికెట్, మా మా మేనల్లుడికో టికెటు, మా పెద్దనాన్న కొడుకో టికెటు, మా పిన్ని కొడుకో టికెట్టు, ఈ కుటుంబ రాజకీయాలు చేయడానికి రాలా. ముక్కు ముఖం తెలియని వాళ్ళు, నాకు సంబంధం లేని వాళ్ళు, కాకపోతే భావజాలంలో ఒకటే విధానం ఆలోచించే వాళ్ళందరినీ నేను ఈ రోజున మీ ముందుకు తీసుకొచ్చాను. అది పలమనేరు దగ్గర నుంచి, పుంగునూరు దగ్గర నుంచి, మదనపల్లి నుంచి మన చిత్తూరు టౌన్ దాకా కొత్త వాళ్ళని తీసుకొద్దాం. ఇవి ఈ పాత కోటల్ని బద్దలు కొడదాం. నేను మీకు ఈ రోజున మాటిస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాటలు చెప్తారు అంతే, మాటలు పాటించరు అని చెప్పడానికి ఇంకొక నిలువెట్టు నిదర్శనం ఇదని చెప్పొచ్చు. ఎలక్షన్లకు ముందేమో మా అన్నకు పదవి, మా మేనల్లునికి ఇంకో పదవి, మా అన్న కొడుకు ఇంకో పదవి, ఇట్లాంటి పదవులు ఏం చేయను, ఈ వారసత్వ రాజకీయాలకి నేను వ్యతిరేకము, ఇట్లాంటివి అస్సలు ఎంకరేజ్ చేయనని చెప్పిండు. కానీ కట్ చేస్తే ఎలక్షన్ల తర్వాత ఇప్పుడు నాగబాబు గారికి పదవి కోసం ఢిల్లీ పోయిండు. ఢిల్లీలో గిట్టుబాటు కాక మళ్ళీ అమరావతి వచ్చి చంద్రబాబు నాయుడు కాళ్ళు గడ్డం పట్టుకొని ఇప్పుడైతే ప్రస్తుతానికి నాగబాబు గారికి ఒక పదవి వచ్చిందని వినపడతా ఉంది. ఈయన వారసత్వ రాజకీయాలను ఎంకరేజ్ చేయను అని చెప్పిండు. ఈయనే వారసత్వం నుంచి వస్తాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారి అడుగుజాడల్లో నుంచి హీరోగా వస్తాడు, అట్లాంటివేం తప్పు లేదు. మళ్ళీ ఆయన ప్రజారాజ్యం పార్టీ పెడితే యువరాజ్యంలో ఈయన రాజకీయాల్లోకి వస్తాడు, అవి తప్పు కాదు. కానీ వేరే వాళ్ళకి నేను పదవి ఇప్పిను అని చెప్పి డాబు మాటలు, సొల్లు మాటలు ఎలక్షన్ల ముందుకు ఇట్లాంటివి ఎన్నో చెప్పి ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అన్నారు, వాలంటీర్లు డేటా చోరీ, ఏవేవో అన్ని బండరాళ్ళన్నీ ఇసిరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గమ్మని కూర్చొని ఉన్నాడు. ఇవన్నీ అడిగితేనా నా హోం మంత్రిత్వ శాఖ నా దగ్గర లేదు, అది నా దగ్గర లేదు, ఇది నా దగ్గర లేదు అంటున్నాడు. ఓకే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుతానికైతే లాస్ట్ వీక్ మనం వీడియో చేయడం జరిగింది. పాపం నాగబాబు చాలా రాజ్యసభ ఎంపీ సీట్ కోసం ఎన్ని ఆశలు పెట్టుకున్నా కూడా ఆ బీజేపీ వాళ్ళు వచ్చి పొమ్మంటేనా ఇప్పుడు మళ్ళా పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎంపీలకి తాజ్ హోటల్లో విందు కూడా ఇచ్చిండు. అయినా కూడా ఎంపీ సీట్ రాలా, తిరిగి అమరావతికి వచ్చేసారు. ఇప్పుడు ఎమ్మెల్సీలు ఖాళీ అవుతా ఉంటే ఎమ్మెల్సీలో నాగబాబు గారిని తీసుకొని మంత్రిత్వ శాఖ మంత్రి పదవి ఇద్దామని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర ఫుల్ ప్రెషర్ పెడితే ఆయన ఒప్పుకున్నట్టున్నారు. ఇప్పుడు ఆ మనకు వినపడతా ఉంది ఏంటంటే నాగబాబు గారికి మంత్రి పదవి వస్తా ఉంది అని చెప్పేసి అని. ఇప్పుడు పాపం ఎలక్షన్లకు ముందర నాగబాబు గారు ఏమంత కష్టపడినారో నాకేం తెలియదు, కానీ జస్ట్ రెండు మూడు నెలల ముందర అటు ఇటు తిరిగి తిరగడము, లేకుంటే జనాల దగ్గర డబ్బులు కలెక్ట్ చేయడము, గూగుల్ పే క్యూఆర్ కోడ్ పట్టుకొని తిరిగి చందాలు వసూలు చేయడం ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు తప్ప జనాలకి జనాల్లో తిరగడం లేకపోతే అయినా జనాలతో ఓట్లు వేయించడంలో ఏమాత్రం పెద్ద ప్రభావం చూపని నాగబాబు గారికి ఇప్పుడు మంత్రి పదవి ఎందుకు వస్తా ఉందంటే కేవలం ఒకే ఒక్క అర్హత, ఆయన పవన్ కళ్యాణ్ గారి అన్న కాబట్టి. పాపం ఈ విషయంలో చూస్తే బాలకృష్ణ గారిని చూస్తే ఇంకా చాలా జాలేస్తుంది. మూడు సార్లు ప్రజల్లో నుంచి వచ్చి గెలిచినా ఆయనకే మంత్రి పదవి లేదు, కానీ జాక్పాట్ కొట్టాడు నాగబాబు అని చెప్పొచ్చు. పాపం లాస్ట్ వీకే చాలా బాధపడినా, కొడుకుది సినిమా అటర్ ఫ్లాప్ అయింది, మొత్తం ఫుల్ కలెక్షన్ చూసుకున్నా రెండు కోట్లు కూడా రాలే, ప్లస్ పుష్ప ఏమో బంపర్ హిట్ అయింది, రాజ్యసభ సీట్ చూస్తే మిస్ అయిపోయింది అని అనుకుంటే ఇప్పుడు ఎట్లో గట్లా ఏదో ఒకటి చేసి మంత్రి పదవి అయితే సంపాదించాడని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏమంటే ఒక స్టేట్మెంట్ మాత్రం మిస్ఫైర్ అయిందని చెప్పొచ్చు. రాజ్యసభ సీట్ రాకపోయేసరికి రాజ్యసభ కన్నా నా తమ్ముడు పవన్ వెనుకుండడమే నాకు చాలా ఇష్టము, ఆయన వెనకాల పనిచేయడమే నాకు ఇష్టము, నాకు ఎటువంటి రాజ్యసభ పదవులు అక్కర్లేదని చెప్పిండు. ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ పదవి వచ్చి ఎమ్మెల్సీ అయ్యి మంత్రి పదవి తీసుకునేటప్పుడు ఇప్పుడు ఏమని చెప్తాడంటే, నేను పవన్ నా సోదరుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు, నా నాయకుడు ఆదేశించాడు, అందుకని చెప్పేసి అని మంత్రి పదవి తీసుకుంటున్నాను, కానీ నాకేం మంత్రి పదవి ఇష్టం లేదు అది ఇదని ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ రాజ్యసభ సీటు రాకున్నప్పుడు సైలెంట్ కూర్చొని ఉంటేనే ఇప్పుడు వచ్చినందుకు ఒక సైలెంట్గా ఉండేది, కానీ అప్పుడేమో ఇట్లా మా మా పవన్ అన్న మా నాయకుడే నాకు ముఖ్యం అని చెప్పేది. ఇప్పుడు సీట్ వచ్చిన తర్వాత మా తమ్ముడు ఆదేశిస్తే బావిలోకైనా దుంకుతా లేకుంటే ఏమైనా చేస్తా అని చెప్పి ఈ టైప్లో కవరింగ్ చేస్తూ ఉంటాడు అనమాట. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇంకా ఇప్పటి నుంచి క్యాబినెట్లో జబర్దస్త్ కామెడీ నవ్వులు సరదాగా ఎంజాయ్ చేస్తారని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆశిస్తూ ఉన్నారని నేను అనుకుంటా ఉన్నాను. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.